ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి తొమ్మిది శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం యోనా గ్రంథం మూడో అధ్యాయం ఒకటి రెండు వచనాలు. అంతట యెహోవా వాక్కు రెండవ మారు యోనాకు ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా, నీవు లేచి నీనెవె మహాపురమునకు పోయి నేను నీకు తెలియజేయు సమాచారము దానికి ప్రకటన చేయుము. వ్యాఖ్యానాంశం: మరొక అవకాశమిచ్చే దేవుడు. వ్యాఖ్యానాంశం: మరొక అవకాశమిచ్చే దేవుడు. వ్యాఖ్యానం: యోనా ముందుగానే దేవుని చిత్తాన్ని ఎరిగి ఉన్నప్పటికీ దానిని చేయడానికి నిరాకరించాడు. మరి మనం ఎలా చేస్తున్నామో? అయితే దేవుడు యోనా చేసిన పొరపాటును అతనికి చూపించి అతనిని విడిపించాడు. మనుష్యులు రక్షింపబడాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు కలువరి శిలువలో చేసిన కార్యాన్ని అంగీకరించాలి. ఆయన వారిని రక్షించి తమ జీవితాలలోని దుర్మార్గపు మార్గాల నుండి విడిపిస్తాడు. యోనా చివరికి యెహోవాను జ్ఞాపకం చేసుకొని ఆ మత్స్యం కడుపులో నుండి ప్రార్థించాడు. ఆ ప్రార్థనకు జవాబుగా యెహోవా అతని ప్రాణాన్ని కోపములో నుండి పైకి రప్పించాడని యోనా గ్రంథం రెండో అధ్యాయము ఒకటో వచనం ఆరో వచనంలో మనం చూడొచ్చు. యోనా తన పాపాన్ని ఒప్పుకొని దేవుని యందు నమ్మిక ఉంచిన తర్వాత దేవుడు ఆ మత్స్యానికి ఆజ్ఞ ఇయ్యగా అది యోనాను నేల మీద కక్కివేసెను అని యోనా గ్రంథం రెండో అధ్యాయం పదో వచనంలో మనం చూడవచ్చు. మనం దేవునికి విధేయత చూపించాలని తన కృపతో దేవుడు తరచూ మనకు రెండవసారి, మూడవసారి, ఇంకా అనేకసార్లు అవకాశాలను అనుగ్రహిస్తాడు. దేవుడు యోనాకు మరొక అవకాశం ఇవ్వగా ఈసారి యోనా దేవుని ప్రశ్నించక లేచి యెహోవా సెలవిచ్చిన ఆజ్ఞ ప్రకారము నీనెవె పట్టణమునకు పోయెను అని యోనా గ్రంథం మూడో అధ్యాయం మూడో వచనంలో మనం చూస్తాం. నీనెవె వీధుల్లో కఠినమైన సందేశాన్ని అతడు ప్రకటించగా ఆ పట్టణస్థులందరూ వెంటనే అతని సందేశానికి స్పందించి దేవుని యందు విశ్వాసముంచారు అని యోనా గ్రంథం మూడో అధ్యాయం ఐదో వచనంలో మనం స్పష్టంగా చదువుతాం. ఎంత గొప్ప అద్భుతం! ఒక్క వ్యక్తి వాక్యం ప్రకటించగా ఎంతోమంది విశ్వాసముంచారు. మనం ఎక్కడ ఉండాలని దేవుడు కోరుచున్నాడో అక్కడ మనం ఉన్నట్లయితే, మనం ఏమి చేయాలని ఆయన కోరుచున్నాడో ఆ విధంగా మనం చేసినట్లయితే దేవుడు మనలను ఎంతగానో వాడుకుంటాడు. మనం ఎక్కడ పని చేయాలో, ఎప్పుడు పని చేయాలో ఆయనకు తెలుసు. మనం ఎక్కడ ఉండడం ఆయన చిత్తమో అక్కడే మనం ఉండాలి. అప్పుడే మనం ఆత్మ సంబంధమైన ప్రయోజనకరమైన వారంగా ఉంటాం. యోనా నీనెవేలో ఉండాలని దేవుడు కోరాడు. మరి నువ్వెక్కడ ఉండాలని ఆయన కోరుచున్నాడో ఎరిగి ఉన్నావా? మనం సరైన స్థలములో సరైన సమయంలో ఉన్నప్పటికీ మనం ఏమి మాట్లాడాలో ఏమి చేయాలో తెలుసుకోవటానికి నిరంతరం మనకు పరిశుద్ధాత్మ నడిపింపు అవసరం. ఈ సత్యం మనకు తెలిసే ఉండొచ్చు, కానీ దానిని ఆచరించటం ఎంతో అవసరం. సహోదరుడు డబ్ల్యూడబ్ల్యూ ఫారడే శుభములతో వందనాలు.